అందరికీ నమస్తే వెల్కమ్ టు మనం టీవీ వెల్కమ్ టు కళ్యాణి టాక్ షో అండ్ ఈ రోజుల్లో మనకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా మనం వెంటనే ఎవరి దగ్గరికైనా వెళ్తామో అంటే ఒక రత్నం పెట్టుకుంటే మన లైఫ్ మారిపోతుందని చెప్తుంటారు కాబట్టి ముప్పై ఐదు సంవత్సరాలకు పైబడి జ్యోతిష్యాన్ని ఫ్రీగా చెప్తున్నారండి లక్ష్మీ గణపతిరావు గారు వీరిని రత్నాల కింగ్ అని కూడా అంటారు ఆయన రత్నం పెడితే వాళ్ళ లైఫ్ మారిపోతుందట సిక్స్ జేవియర్ అనే ఒక డైమండ్స్ని ఇచ్చే ఒక సంస్థని నడుపుతూ అందరికీ మంచి చేసే ఒక మంచి మనిషి మన లక్ష్మీ గణపతిరావు గారు మాకు ఈ కార్యక్రమానికి స్పాన్సర్గా ఉండడం చాలా సంతోషంగా ఉంది థ్యాంక్ యూ సో మచ్ అండి తప్పకుండా మీరు విజిట్ చేయాల్సిన స్టోర్ ఏదైనా ఉందంటే సిక్స్ జేవియర్ స్టోర్ వీళ్ళు రత్నాల్లో ఆయన కింగ్ కాబట్టి మీ లైఫ్ మారిపోతుంది గ్రహాల గ్రహస్థితిని మార్చాలి అంటే మాత్రం ఒక రత్నాలకే ఉంది అది మాత్రం మీరు మర్చిపోకండి ఖచ్చితంగా మీరు వెళ్తారని ఆశిస్తున్నాను ఈరోజు ఒక అపరంజి బొమ్మతో మాట్లాడబోతున్నాం ఎనభై దశకంలో తన హవా ఎలా నడిచిందంటే కుర్రాళ్ళు నిద్రపోయేవారు కాదు అద్భుతమైన అందచందాలు హావభావాలతో ఒక తిలోత్తమ అన్నంత అందంగా ఉండేవారు కానీ మంచి క్లాసికల్ డాన్సర్గానే చాలా తక్కువ మందికి తెలుసు మంచి మనసున్న మనిషిగా మాలాంటి వాళ్ళకి మాత్రమే తెలుసు ఇప్పుడు ఆవిడ అంతరంగంలో ఎక్కడో ఏదో దాచుకున్న అనుభవాల గుబాళింపు అంతా కూడా మీ ముందు ఈరోజు పరిమళింపజేద్దామని మీ అందరికీ తెలిసిన బోరింగ్ పాప మా అందరికీ తెలిసిన మా జయమ్మ జయలలిత గారును ఈరోజు ఆవిడ ఏ విధమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారో ఎంతమందికి ఎంత మంచి చేశారో ఆవిడ పర్సనల్ ప్లస్ సినీ కెరియర్ అన్నిటి గురించి ఈరోజు తెలుసుకుందాం నమస్కారం చేయమ్మా ముందుగా నీకు ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టినందుకు ఫస్ట్ ఒక మంచి శకునంగా నన్ను ఎన్నుకున్నందుకు మంగళవారం మంగళవారం రాత్రిలో ఫినిష్ చేసుకున్నాము పూర్ణాహుతి అంతా అయిపోయి ఇవాళ నీకు ఈ కార్యక్రమానికి వచ్చేటప్పుడు నాకు తోచింది ఇవ్వాలనిపించింది నా ఇంటి వినాయకుడిని నీ కార్యక్రమం నిర్విఘ్నంగా జరగాలని కోరుకుంటూ ఇంకా ఎంతో ఎంతో విజయాలను చూడాలని కోరుకుంటూ ఓం గమ్ క్షిప్రప్రసాద నాయనమ అవి గం గణపతి ఏ నమ తర్వాత వక్రతుండ మహాకాయ శ్రీశైలం శివయ్య ప్రసాదం మన కళాకారులకందరికీ ఆయనే నటరాజ అంటే అది నటరాజస్వామి అది ఇది వారాహి నవరాత్రుల అమ్మవారి ప్రసాదం వరాల దేవత ముందే ఇచ్చేసి అన్ని విధాలుగా ఎందుకంటే ఎంత మా ఇద్దరు బాండింగ్ అంటే ట్వంటీ ఇయర్స్ పైన అయింది ఇక ఆ స్వామి అనుగ్రహం ఉండాలి నేను కూడా మీకోసం ఒక చిన్నది నాకు ఇష్టమైన నాహం కర్త హరిం కర్త హరి ఏవ కేవలం కృష్ణం వందే జగద్గురం మీకు భగవద్గీత అలాగే ప్రసాదం గోకర్ణ క్షేత్రం అక్కడి నుంచి ప్రసాదం మీకోసం సో ఇచ్చి పుచ్చుకోవడా అయిపోయినా ఇస్తే నమ్మ వాయినం పిచ్చుకుంటున్నాయి ఇంకా శ్రావణ మాసం రాకుండానే మొదలు పెడదాం అక్క నేను మీకు చాలా ట్వంటీ ఇయర్స్గా చూస్తూనే ఉన్నాను అంటే మీరు ఎంత ప్లెజెంట్గా ఉంటారో మీ ఫేస్లో మొత్తం ప్రతిబింబిస్తుంది ఇండెక్స్ ఆఫ్ ద మైండ్ అంటారు అది తెలిసిందే ఫేస్ ఈజ్ ఇండెక్స్ ఆఫ్ ద మైండ్ అని సో మనం ఏంటంటే మీరు పెద్ద క్లాసికల్ డాన్సర్ చల్లా సిస్టర్స్ అంటే ఫేమస్ చాలా బ్రాహ్మణ సద్బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి గుంటూరు వాసి చక్కగా మీ సిస్టర్స్ ఇద్దరు కొన్ని వేల ప్రదర్శన ఇచ్చారు అద్భుతమైన నర్తకి మీరు ఒక ఎల్ విజయలక్ష్మి లక్ష్మి గారి లాగా మీరు కూడా ఇవ్వాలి అంత అంటే వారితో పోల్చడం మంచిదే ఎందుకంటే అంత మంచి నర్తకి నర్తకిమణితో పోల్చాను చాలా ఇష్టమైన నర్త నాకు కూడా ఇచ్చి నాకు పేర్లో కూడా జయం ఉంది ఆ విజయం ఉంటుంది అనమాట మా సిస్టర్ నమ్మకు ఎల్ విజయలక్ష్మి గారి లాగానే ఉంటుంది చేసే శ్రీలక్ష్మి అవునా దాని పేరు శ్రీలక్ష్మి ఓ సంతోషం లక్ష్ములందరూ అందరూ ఎప్పుడు బాగుంటారు నేను ధనలక్ష్మి ఇంట్లో విలుచెప్పారు సో మీరు బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చిన మంచి క్లాసికల్ డాన్స్ నేర్చుకున్న ఇక్కడ ఇండస్ట్రీకి రావడానికి ఏ విధంగా మీ కుటుంబం నుంచి కానీ మీ కుటుంబ నేపథ్యం కానీ ఏ విధంగా ఇందులోకి ఎంట్రీ అయ్యారు మీ తాలూకా స్వాగతం గురించి మాకు తెలియని కొన్ని విషయాలు మీ బాల్యం నుంచి మీరు అప్పుడు మరి ఇంకా కళల రాకుమార్ అనే చెప్పాలి అవన్నీ కొంచెం క్లుప్తంగా చెప్తే మా ఆడియన్స్ క్వశ్చన్ ఇంత పెద్దగా ఉంది ఆన్సర్స్ క్లుప్తంగా అంటే ఇది జగన్ మెరిగిన నిజం అందరికి మళ్ళీ కొత్త కొత్తగా చెప్పాల్సిందేం లేదు కానీ నా చెల్లెలు కళ్యాణి కొత్తగా చేసుకుంటుంది కాబట్టి తన కోసం మళ్ళీ చెప్తా నువ్వన్నట్టు చల్ల సిస్టర్సు అక్క డాన్స్ నేర్చుకునేటప్పుడు తను డాన్స్ చేస్తుంటే నేనేచేదాన్ని నేను నేర్చుకుంటానని ఐదో సంవత్సరం నాకు అప్పుడు అమ్మ వాళ్ళు ఇంకా చిన్నపిల్లవు కదా నీకు అవగాహన లేదు కొంచెం పెద్ద అయిన తర్వాత నేర్పిస్తా ఉంటే మా మాస్టర్ గారు మహానుభావుడు చింత రాధాకృష్ణమూర్తి గారు నాట్య గురువు పర్వాలేదమ్మా ఈ వయసులో ఈ జిజ్ఞాస ఉండడం చాలా ఈశ్వర ప్రసాదం అది నేను నేర్పించుకుంటానని ఆయన అలాగ పట్టుబట్టి నాకు నేర్పించి ఆరో సంవత్సరం పొన్నూరు భావనారాయణ స్వామి గుడిలో నా చేత నట్టువాంగం అరంగేట్రం ఇప్పించి ఆయన నట్టువాంగం చేస్తూ అప్పుడు మాస్టర్స్ కూడా వేషం కట్టేవారు గురువులు పక్కన కూర్చొని చేసేవారు కాదు ఆయన కూడా వేషం కట్టుకుని అట్లా నా డాన్స్ కెరీర్ స్టార్ట్ అయింది అలా అలా చల్లా సిస్టర్స్ పేరుతోటి అక్క నేను చదువు ఒక రకంగా సైడ్ ఈ డాన్స్ అనేది మెయిన్ మాకు అలా చేస్తూ ఉండగా టెన్త్ క్లాస్ ఆ టైంలో చాలా మంది ఐపీఎస్ ఆఫీసర్లు ఐఏఎస్ ఆఫీసర్లు వచ్చి చాలా బాగుంది మీ అమ్మాయి మేము సంబంధం కలుపుకుంటామంటే నాన్న ఒప్పుకునేవారు కాదు హాట్ మా నాన్న పేరక శీలానంద్ శీలానంద ఆయన నేమ్ శీలానంద జర్నలిస్ట్ ఆయన ఒరిజినల్ నేమ్ బ్రహ్మానందం సో అమ్మ పేరు సుశీలా దేవి ఆయన ఏం చేశారంటే పెన్ నేమ్ ఈ బ్రహ్మానందం లోంచి ఆనందం తీసుకుని అమ్మ సుశీలలోంచి శీలా తీసుకుని శీలానందం అని పెట్టుకున్నారు అట్లా ఆయన శీలానంద నేమ్ ఆయన నాదేశం పేపర్ రన్ చేసేవారు ఆనేదా నాదేశం టైటిల్ మన అన్నగారు ఎన్టీ రామారావు గారు అడిగినప్పుడు నేను పార్టీ పెడుతున్నాను నాకు అది నాదేశం పేరుతోటో లేకపోతే మూవీ తీస్తున్నాను ఏదో నాకు అవగాహన లేదు ఇచ్చేసి ఈయన రిటైర్ అయిపోయినారు ఆ టైంలో చెన్నై తిరగడము ఆ సినిమా ఆర్టిస్టులు సావిత్రి గారు రాజుబాబు గారు జగ్గయ్య గారు వీళ్ళందరూ ఆయన ఫ్రెండ్స్ షావుకారు జానకి గారు బేబీ డాలీ అని ఒక అమ్మాయి సులక్షణ సింధు భైరవిలో శివకుమార్ గారు వైఫ్గా వేసింది వాళ్ళ అమ్మగారు కళ్యాణి ఆవిడ డాన్సరు వాళ్ళ ఆయన రామన్ జర్నలిస్టు ఆయన మాగాపు రామన్ అట్లా జర్నలిజం ఫ్యామిలీ తోటి మమ్మల్ని హాలిడేస్ లో చిన్న సత్యం గారి దగ్గర డాన్స్ కి నేర్పించడానికి తీసుకెళ్తూ ఆ కళ్యాణి గారి ఇంట్లో ఉంచేవారు మమ్మల్ని నాన్న రాయపేట అప్పుడు ఆ అమ్మాయి షూటింగ్ వెళ్ళడం రావడం చూస్తూ ఉంటే నాన్నకి అది పొట్టిగా ఉండేది అసలు ఆహార్యము లేదు పర్సనాలిటీ లేదు ఈ అమ్మాయి హీరోయిన్ అయింది నా కూతురు చాలా తెల్లగా పొడవుగా ఉంటుంది డాన్సర్ అది ఎందుకు అవ్వకూడదని అని ఆయనకి అట్లా బుద్ధి పుట్టింది అనమాట పుట్టి సినిమా వాళ్ళందరూ ఫ్రెండ్స్ అలా అలా సాగుతున్న నేపథ్యంలో పెళ్లి చేయను మా పద్మసుబ్రహ్మణ్యం గారు అని ఒక మంచి డాన్సర్ తమిళనాడులో ఆవిడ పెళ్లి చేసుకోలేదు డాన్స్కే అంకితం అయిపోయింది అయితే ఆవిడలాగా అవ్వాలి లేదా ఒక పెద్ద హీరోయిన్ అవ్వాలి తప్పించి నేను మామూలుగా సామాన్యంగా పెళ్లి చేసి ఒక భర్తకి భార్యగా వండి పెట్టుకుంటూ సంసారంగా పిల్లలు నాకు ఇష్టం లేదు నాకు ఇతర విషయంలో తెగేసి చెప్పేసేవారు అలాగలాగా డిగ్రీ అయింది డిగ్రీ అయిన తర్వాత నేను కూచిపూడి భరతనాట్యము ఫోకు ఇవన్నీ అయిపోతూ రకరకాల ఊళ్ళ నుంచి గురువులు వచ్చేవారు నాకు తంజావూరు నుంచి నటరాజ్ మాస్టర్ గారు వచ్చేవారు భరతనాట్యం నేర్పించడానికి విజయవాడ నుంచి ఫోక్ డాన్స్ మాస్టర్ గారు వచ్చేవారు అట్లా ఇక డాన్స్కే అంకితం అనమాట ఎగ్జామ్స్ కూడా పెద్దగా చదివేవాళ్ళం కాదు బుక్ను బట్టి రాసేవాళ్ళం కరెక్ట్గా పబ్లిక్ ఎగ్జామ్స్ అప్పుడు నాన్న డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్ని అరేంజ్ చేసేవారు ఇక నా డాన్స్ ఐటెం అప్పుడు అక్క వెనకాల చదువుకుంటూ ఉండేది బ్యాక్ స్టేజ్ లో దాని ఐటమ్ అప్పుడు నేను చదువుకుంటూ ఉండేదాన్ని అప్పుడు నాకు జనాలు అంటే పిచ్చి ముందర చూసేదాన్ని కట్టెన్ వెనకాల నుంచి హాల్ నిండిందా లేదా హాల్ నిండకపోతే ముందర మా అక్కని బొమ్మనే దాన్ని నువ్వు చేయి నీ ఐటమ్స్ సినిమా లక్షణాలు వచ్చేసాయి జనాలు వస్తే నేను చేస్తానని అలాగా నా భామ కలాపానికి బాలగోపాల్ తరంగానికి వన్స్ మోర్లు వచ్చేవి అట్లా ఆల్ ఓవర్ ప్రదర్శనలు ఇప్పుడు మీరు చిన్న డాన్స్ వేయాలి బామ కళాశం చేయాలి ఇప్పుడు మీరు ఎందుకంటే మా వాళ్ళందరూ చూడాలి ఇప్పుడు మీరు ఎప్పుడో నేనేదో పెద్ద డాన్సులు అని చెప్పేశాను కాబట్టి మధ్యలో ఒక చిన్న స్టెప్ వెయ్యాలి తప్పకుండా అలా డిగ్రీ అయిపోయింది ఇంకా ఆంధ్ర నాట్యం నేర్చుకోవాలనే కోరికతోటి నటరాజు రామకృష్ణ గారి దగ్గర హైదరాబాద్ వచ్చారు హైదరాబాద్ వచ్చినప్పుడు ఆయన దగ్గర ఉండి పేయింగ్ గెస్ట్గా ఉండి నేను కళాకృష్ణ కొంతమంది గురువులు వాళ్ళందరం మేమందరం కలిసి నేర్చుకుంటున్న సమయంలో నాన్న వచ్చారు సడన్గా వచ్చి మా ఫ్రెండ్స్ మూవీ తీస్తున్నారు వాళ్ళకి ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫోర్ ఎయిటీ త్రీ నా డిగ్రీ కంప్లీట్ అయింది బిఏ ఎకనామిక్స్ ఓకే అయిన తర్వాత అయ్యో నేను అసలు డాన్సర్గానే ఉంటాను నాకు మైండ్లో పడిపోయింది నాకు ఆర్టిస్ట్గా అసలు లేదు నేను డాన్సర్గా ఉంటాను నేను వెళ్ళనని నాకు ఇచ్చిన రూమ్లోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటే తలుపేసుకొని కళాకృష్ణ నటరాజ్ రామకృష్ణ గారు వచ్చి నాన్న ఫ్రెండ్సే కదా మూవీ తీసేది పర్లేదు నువ్వు వెళ్ళి చూడు ఒక మూవీ యాక్ట్ చేయి నీకు నచ్చకపోతే మళ్ళీ నీ డాన్స్కే వచ్చేసా అని ఇక వన్సు ముఖానికి రంగు వేసి ఈ రంగంలోకి దిగిన తర్వాత బ్యాక్ వెళ్ళడం అనేది ఎవరికో జరుగుతుంది మనకి జరగలే సరే అని వెళ్ళాను రేపల్లలో షూటింగ్ మన నెల్ల బాలాజీ రోహిణి వాళ్ళ అన్నయ్య హీరో బాలాజీ గారు బాలాజీ ఈ పోరాటం బ్లాక్ అండ్ వైట్ లో అది టాకీ పార్ట్ అంతా రేపల్లలో అయింది సాంగ్స్ షూట్ కోసం విజయ్ గార్డెన్స్ వచ్చాం చెన్నైకి ఓకే వచ్చినప్పుడు సాంగ్ జరుగుతున్నప్పుడు ఖైదీ ప్రొడ్యూసర్స్ ఉన్నారు అక్కడ తిరుపతి రెడ్డి గారు ధనుంజయ్ రెడ్డి గారు నర్సారెడ్డి గారు వీళ్ళంతా వాళ్ళు దేనికి వచ్చారో తెలియదు అందులో ధనుంజయ్ రెడ్డి గారు నాన్నని అప్రోచ్ అయ్యి ఎంఐ చాలా బాగుంది మేము ఖైదీ సినిమా తీస్తున్నాము అందులో ఒక మెయిన్ క్యారెక్టర్ ఇస్తాము మీరు మెడ్రాస్ జంప్ అయిపోండి అనేసి నాన్న చెవిలో ఊదాడు ఇంకా ఆయనకి అసలు ఒట్టి మీద బట్ట ఆగలేదు అరే అరే పదండి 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 అని చెన్నై తీసుకెళ్ళిపోయారు ఆ సినిమా మొత్తం ఫినిష్ అయ్యి హండ్రెడ్ డేస్ ప్రివ్యూ ఫంక్షన్ జరుపుకుంది చెన్నై గుడ్ లక్ థియేటర్లో థియేటర్లో రిలీజ్ అవ్వాలి కొత్త ప్రొడ్యూసర్స్ వాళ్ళకి అవ్వలేదు వాళ్ళ వల్ల అవ్వలేదు ఆ ఫస్ట్ సినిమా అలా పక్కనే ఉండిపోయింది ఇలాగా చెన్నై షిఫ్ట్ చేసిన తర్వాత ఎంతవరకు కరెక్టో తెలియదు ఎవరిని బ్లేమ్ చేయడం కాదు ఏం పర్వాలేదు మీ అంతరంగం కాదు మన శరత్ బాబు గారు చెప్తూ ఉంటారు తినే ప్రతి బియ్యపు గింజ మీద తినేవాడి పేరు ఎలా ఉంటుందో వేసే ప్రతి క్యారెక్టర్ మీద ఆ క్యారెక్టర్ ఆర్టిస్ట్ పేరు రాసి ఉంటుందని చాలా సత్యం అది అంతా జంప్ అయిపోయి అంతా చెన్నై షిఫ్ట్ అయిపోయి ఫ్యామిలీ తోటి వెనక ముందు చూడకుండా నాన్న తొందరపాటు వల్ల చెన్నై వచ్చేసి కట్ చేస్తే సుమలత గారికి ఇచ్చారు ఆ క్యారెక్టర్ ఏం చేయాలి ఏం చేయాలి కరెక్ట్గా అదే విజయగాఢన్లో సాంగ్స్ అప్పుడు ఈయన అప్రోచ్ అయినప్పుడే నానా మలయాళం మ్యాగ్జైన్ అని ఉండేది చాలా ఫేమస్ మ్యాగ్జైన్ నానా వాళ్ళు వచ్చి నా ఇంటర్వ్యూ తీసుకొని నన్ను రకరకాల ఫోజుల్లో ఫోటో శారీస్ ఇంత జుట్టు అవును మీకు ఎంత జుట్టు మంచి పర్సనాలిటీ అలా ఉన్నప్పుడు వాళ్ళు అది ఆ ఇంటర్వ్యూ నానా మ్యాగ్జైన్లో వేశారు వేస్తే ఐవిసీసీ గారు అప్రోచ్ అయ్యారు నేను ఒక మలయాళ మూవీ చేస్తున్నాను అందులో ముగ్గురు హీరోయిన్లు శోభన ఒకతి గీత ఒకటి నువ్వు ఒకతి కమలహాసన్ హీరో బట్ నీది చిన్న వ్యాంపిస్ట్ లాగా ఉంటుంది క్యాప్టెన్ దేవన్ విలన్ దేవన్ పక్కన అనేసి అప్రోచ్ అయినారు అప్పుడు నాకేమీ గైడెన్స్ లేదు ఒక గాడ్ ఫాదర్ చెప్పడానికి ఎవరు లేరు చెన్నై ఫ్యామిలీతో వచ్చేసాము ఆన్ అవ్వాలి మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్తే బంధువుల్లో అసహ్యంగా ఉంటుంది అన్న ఉద్దేశంతో వచ్చిన క్యారెక్టర్లో ఒప్పుకోవడం స్టార్ట్ చేశాను అలాగా ఐబిసి గారిది ఏదో కమల్ హాసన్ గారి డేట్స్ వల్ల కొంచెం వెనకబడింది ఈ లోపల పవిత్ర అనే ఒక ఆయన చూసి ఆ ఇంటర్వ్యూ ఆయన అయ్యారు ఉప్పు ఫస్ట్ మలయాళం మూవీ ఉప్పు ఉప్పులో మీరు హీరోయిన్ ఉప్పు చేశాను తల్లి కూతురు నేను డ్యూయల్ రోలు ముస్లిం క్యారెక్టర్ మధు అంబేట్ అవార్డు వచ్చిందా వచ్చింది నాకు కేరళ బెస్ట్ స్టేట్ అవార్డు బెస్ట్ యాక్ట్రస్ అవార్డు వచ్చింది తల్లి కూతురు నేనే డ్యూవెల్ రోలు అప్పుడు చెప్పలేదు ఇప్పుడు చెప్తున్నా కంగ్రాట్స్ థ్యాంక్ యూ ఎన్ని సంవత్సరాలు చెప్పాలి కదా సో అట్లా నా మలయాళ రంగ ప్రవేశము ఉప్పు అనే మూవీతో అయింది బెస్ట్ స్టేట్ యాక్ట్రెస్ వచ్చింది తర్వాత ఐవిసిసి గారి వ్రద్ధం చేస్తున్నప్పుడు ఇంద్రుడు చంద్రుడులో కమల్ హాసన్ గారి సెక్రటరీ క్యారెక్టర్గా ఎవరున్నారని రామానాయుడు గారు వెతికేటప్పుడు నాతో వ్రదం సినిమాలో జయలలిత అని మన తెలుగు అమ్మాయి చేసింది చాలా బాగుంది అమ్మాయి అయితే యాప్ట్ అవుతుందని కమలహాసన్ గారు రికమెండ్ చేసి ఇంద్రుడు చంద్రుడులో ఆ క్యారెక్టర్ నాకు వచ్చింది అనమాట అసలు అది నిజంగా అందరు ఇప్పటికి కూడా అసలు ఏమి అందము ఏవిఎస్ వాళ్ళు అందరూ అంటారు జయమ్మ ఆ సినిమా చూసి జల్లు కార్చుకున్నాం మేము తెలుసా అప్పుడు అనేసి ఏవిఎస్ గారు పై నుంచి వింటుంటే అంటే ఆత్మీయులు అంతే మంచి ఆత్మీయులు వీళ్ళంతా ఒక ధర్మార్పు గారు కానీ ఏవిఎస్ గారు గారి మీకు అలాగా సినిమా రంగ ప్రవేశం మొత్తానికి సినిమాలో మీరు రంగ ప్రవేశం చేయడానికి ఇంత రంగం సిద్ధం చేసుకున్నారు మీ ఫాదర్ అని ఇంత క్లియర్గా చెప్పారు